అందరికీ నమస్తే అండి, welcome to Jaipur pearls అండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఐటెంలో స్టోన్ పెండెంట్ సెట్స్ అయితే మంచి మోడల్స్ అయితే వచ్చిందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది, ఎక్సలెంట్ క్వాలిటీ ఉంది, ఫినిషింగ్ చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఇందులో వాడే స్టోన్స్ అన్ని కూడా సీజెడ్ ఉంటాయి, అలాగే వర్క్ అంతా కూడా గోల్డ్ టైప్లో ఉంటుందండి. సీజెడ్ స్టోన్ వస్తుంది, కింద అన్ని కూడా స్ట్రాబెరీ అలాగే పింక్ బీడ్స్ అయితే హ్యాంగ్ అవుతున్నాయి. వర్క్ అయితే కనుక సేమ్ గోల్డ్ లుక్ అండి, ఎందుకంటే మీకు అంతా కూడా స్లిమ్గా ఉంటుంది పీస్ అంతా కూడా. ఇమిటేషన్ అంటే కూడా ఎవరు ఐడెంటిఫై చేయలేనంతగా ఉంటుందండి, బాగుంటుందండి క్వాలిటీ. దీని ప్రైస్ వచ్చి 1200 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. దీని ఇయర్ రింగ్స్ అయితే బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ స్క్రూ సిస్టమ్ వచ్చింది. ఇయర్ రింగ్స్ కూడా లాంగ్ ఉన్నాయండి బీడ్స్. కానీ మీకు ఇంత లాంగ్ వద్దు కట్ చేసేమంటే కూడా ఈ బీడ్స్ కట్ చేసేయచ్చు, మీరు ఎట్లా అయినా చేయమంటే చేస్తామండి. 1200 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చి ఇదే దాంట్లో ఇంకో కాంబినేషన్ కూడా ఉందండి, పర్పుల్ కలర్ ఇది, అలాగే కింద పింక్ ఉన్నాయి బీడ్స్. అలాగే బ్యాక్ సైడ్ అయితే changeable hook and detachable hook ఉంది. రెండు కూడా రెండు విధాలుగా కూడా చేంజ్ చేసుకోవచ్చు, లేదా డిటాచబుల్గా కూడా పెట్టుకోవచ్చు అండి. పీసెస్ అయితే చాలా బాగున్నాయండి ఇవి, వర్క్ అయితే చాలా బాగుంటుంది, గోల్డ్ లుక్ ఉంటుంది. దీని ప్రైస్ అయినా 1200 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. వీటి ఇయర్ రింగ్స్ కొంచెం బ్యాక్ సైడ్ స్క్రూ సిస్టమ్ వస్తుందండి. కిందనే కూడా పింక్ బీడ్స్ హ్యాంగ్ అవుతున్నాయి. బ్యాక్ సైడ్ అయితే చేంజబుల్ హుక్ ఉంది. నేను చూపించిన ప్రోడక్ట్ ఏదైనా నచ్చితే ఇలా ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ సెండ్ చేయండి. అవైలబిలిటీ చెప్తాను. ఒకవేళ అవైలబుల్ ఉంటే కనుక గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయాలి. నెక్స్ట్ వచ్చి ఇది ఒక డిజైన్ అండి. ఇది కూడా స్టోన్ ఫిట్టింగ్ అంతా కూడా చాలా బాగుంటుంది. అలాగే చేంజబుల్ లుక్ అయితే ఉంది దీనికి. దీనికి ఇయర్ రింగ్స్ కూడా బాగున్నాయండి. ఇయర్ రింగ్స్ కొంచెం బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ వచ్చింది దీంట్లో. ఇందులో అయితే 4 కాంబినేషన్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇదైతే సీ గ్రీన్ ఉంది. దీని ప్రైస్ వచ్చి 990 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 990 free shipping.
చేంజ్ లుక్ ఉంది. దీంట్లో కలర్స్ అయితే చూపిస్తాను. డార్క్ గ్రీన్ అండి. మీకు గ్రీన్ ఇక్కడ కింద అయితే పోల్స్ వచ్చినాయి అన్నిటికీ కూడా. మీకు ఇక్కడ పోల్స్ వద్దు, వేరే కలర్ కావాలి, ఇది గ్రీన్ ఉంది కాబట్టి కింద గ్రీన్ కావాలంటే కూడా మేము చేంజ్ చేసి ఇస్తాం. అది మీరు ఆర్డర్ చేసే దాన్ని బట్టి మేము చేసి ఇచ్చేస్తాం. గ్రీన్ కలర్ ఏదన్నా ప్రైస్ వచ్చి 990 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. గ్రీన్ ఇది మెరూన్ రెడ్. ఏదైనా ప్రైస్ వచ్చి 990 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. బ్యాక్ సైడ్ అయితే చేంజ్ లుక్ ఉంది. ఐటెం కూడా చాలా బాగుంటుందండి. ఫినిషింగ్ అయితే కనుక స్టోన్స్ అన్నీ కూడా మంచి క్వాలిటీ వస్తుంది. 990 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ ఉంటుంది. ప్రైస్ వచ్చి 990 రూపీస్ అండి. పింక్ కలర్ ఉంది, బేబీ పింక్ కలర్ ఇది. మొనాలిసా బీట్స్లో కానీ, రూబీ బీట్స్లో కానీ, ముత్యాల్లో కానీ, దేంట్లో కానీ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ పింక్ ఉంది కాబట్టి ఇక్కడ పింక్ కాంబినేషన్ చేసేయమంటే కూడా మార్చి ఇచ్చేస్తాము. మీకు అయితే చాలా బాగుంటుంది, అట్లా కూడా చేసి ఇవ్వచ్చు. మీకు అదంతా ఫ్రీనే ఉంటుంది, మీకు ఏమి ఆర్డర్ చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చి లక్ష్మీదేవి పెండెంట్ అండి, చాలా ఎక్సలెంట్గా ఉంది. దాని ఇయర్ రింగ్స్ వచ్చేసి బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వస్తుంది. ఇయర్ రింగ్స్ కూడా సేమ్ పెండెంట్ లాగా ఉందండి. దీని ప్రైస్ వచ్చి 1500 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇయర్ రింగ్స్కి వచ్చి లాకెట్కి వచ్చి బ్యాక్ సైడ్ చేంజబుల్ పెద్దది వచ్చింది. అలాగే సైడ్ హోల్స్ కూడా ఇచ్చాడండి మీకు. మీరు ఎలా కూడా చేంజ్ చేసుకోవచ్చు, దీనిపై నుంచి కూడా వేసుకొని చేసుకోవచ్చు అండి. 1500 ఫ్రీ షిప్పింగ్ అండి. మళ్ళీ గోల్డ్ స్టోన్స్లోనే గోల్డ్ వర్క్లోనే ఇది ఒక్క డిజైన్ అయితే వచ్చింది. ఇందులో అయితే టూ కాంబినేషన్స్ ఉన్నాయి. మెరూన్ రెడ్లో వచ్చిందండి ఇది. దీని ప్రైస్ వచ్చి 1200 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కిందన్నీ కూడా ముత్యం అలాగే గ్రీన్ హ్యాంగ్ అవుతుంది. పీస్ అయితే చాలా బాగుంటుందండి, మంచి లుక్ అయితే ఉంది. ఇది డిటాచబుల్ హుక్, ఇది చేంజబుల్ హుక్ కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఇయర్ రింగ్స్కి వచ్చేసి బ్యాక్ సైడ్ స్క్రూ సిస్టమ్ వచ్చిందండి ఇది. ఏదైనా దీని ప్రైస్ వచ్చి 1200 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. స్టోన్ క్వాలిటీ అన్నీ కూడా చాలా బాగున్నాయండి ఇది. 1200 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఒక బీడ్స్. ఇవి సిరామిక్ స్టోన్తో తయారవుతాయండి. ఇది ఫ్యాన్సీ ప్రోడక్టే, మీరు ఫ్యాన్సీగా యూజ్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. బీడ్స్లో కానీ దేంట్లో కానీ వేసుకోవచ్చు. 250 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది గోల్డ్లో కూడా చేయించుకుంటారండి ఎక్కువ మంది. ఇది ప్రైస్ తక్కువ ఉన్నా కూడా దీనికైతే మంచి లుక్ అయితే చేసుకోవచ్చు, మంచిగా గోల్డ్లో యూజ్ చేసుకొని చేసుకోవచ్చు. దీని ప్రైస్ అయితే 250 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. అందులో ఇంకొక కలర్ కూడా ఉంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి పింక్ కలర్ అండి. 250 ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇవైతే లిమిటెడ్ స్టాక్ ఉన్నాయండి. ఒకవేళ నచ్చితే తీసుకోండి. ఫ్యాన్సీ ఐటమ్ ఇది, రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు, ఫ్యాన్సీగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇదైతే మోజనైట్ స్టోన్స్ తోటి వచ్చిందండి లాకెట్. అలాగే లాకెట్కి చేంజ్ లుక్ చిన్నది వచ్చింది. అలాగే దీనికి సైడ్ హోల్స్ కూడా వచ్చినాయి కాబట్టి మీరు సైడ్ నుంచి కూడా యూజ్ చేసుకోవచ్చు. దీనికి ఇయర్ రింగ్స్ అయితే చాలా ఎక్సలెంట్ అండి. ఇది ఒక సెట్టే ఉందండి. ఇది ఇయర్ రింగ్స్కి వచ్చేసి బ్యాక్ సైడ్ స్క్రూ సిస్టమ్ వచ్చిందండి. దీని ప్రైస్ వచ్చి 1760 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 1760 free shipping. ఈ పాలిష్ పాడవడం కానీ ప్రోడక్ట్ పాడవడం కానీ ఏమి ఉండదండి. ఇది మంచి క్వాలిటీ ఉంటుంది స్టోన్లో. అలాగే వర్క్ కూడా చాలా మంచిది వస్తుంది. అలాగే ఇయర్ రింగ్స్ వచ్చేసి మంచి లుక్ అయితే ఉందండి. బ్యాక్ సైడ్ అయితే స్క్రూ సిస్టమ్ ఉంది. దీని ప్రైస్ 1760 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇవైతే కలర్ స్టోన్స్ ఉన్నాయి. ఈ స్టోన్స్ అయితే జేడ్స్ అండి, ఇవి మంచి క్వాలిటీ ఉన్నాయి. దీనిపైన కూడా కుందన్ వర్క్ అయితే ఉంది. దీంట్లో కింద అయితే 3 రింగులు ఇచ్చారు కాబట్టి ఈ కలర్ కాంబినేషన్ మేము బీడ్స్ చుట్టేసి అయితే ఇస్తాము. మీకు ఇక్కడ అయితే చేసి చూపించట్లేదు. కింద బీడ్స్ అవి చేసి ఇచ్చేయచ్చండి. ఇందులో అయితే 2 కాంబినేషన్స్ ఉన్నాయి. అలాగే రూబీ పింక్, అలాగే గ్రీన్ అండి. 890 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు కింద బీడ్స్ అవి మేమే చుట్టి ఇస్తాము, ముత్యాలు వేసి ఇస్తాము. లేదు ఈ కలర్ బీడ్స్ వేసి కింద ముత్యాలు అయితే వేసి ఇస్తాము. ఇది 890 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. మీకు స్టోన్ అయితే లైఫ్ టైం యూజ్ చేసుకోవచ్చు అండి. గోల్డ్లో కూడా చేసుకోవచ్చు దీన్ని, బాగుంటుంది ఇది వర్క్ అయితే. స్టోన్ అయితే మంచి క్వాలిటీ అండి. ఇయర్ రింగ్స్ వచ్చి బ్యాక్ సైడ్ స్క్రూ సిస్టమ్ వచ్చిందండి దీనికి. 890 free shipping. అలాగే ఇందులో గ్రీన్ కూడా ఉందండి. దానికి ఇయర్ రింగ్స్ కూడా సేమ్ గ్రీన్ ఇట్లానే వస్తుంది. 890 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో కొంచెం బిగ్ సైజ్ కూడా వచ్చిందండి స్టోన్స్ ఇవి. ఈ రెండు స్టోన్ కాంబినేషన్ అయితే ఉన్నాయి. ఇవైతే తీసుకోండి, ఇది మీకు యూజ్ అయ్యే ప్రోడక్ట్. ఇది గోల్డ్లో కూడా చేసుకోవచ్చు, లేదా అలా కూడా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి దాని మీద కొంచెం బిగ్ సైజ్ అండి. సైజ్ అయితే ఇప్పుడు మీకు ఫస్ట్ చూపించిన దాని మీద కొంచెం పెద్ద సైజ్ ప్రోడక్ట్ అండి. స్మాల్, ఇది బిగ్. ఇప్పుడు బిగ్ సైజ్లో చూపిస్తున్నాను.
దీని ప్రైస్ 990 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 990 free shipping. మీ కింద అయితే బీడ్స్ అన్ని మేమే రెడీ చేసి పంపిస్తామండి. కింద కూడా బీడ్స్ మేమే చేసాం. నెక్స్ట్ ఇందులోని పర్పుల్ కలర్ కూడా వచ్చిందండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లోకల్గా మా ఛానల్ చూసినట్లయితే మా షాప్కి అయితే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ ఫైనల్గా ఒక ప్రోడక్ట్ అయితే ఉంది, లక్ష్మీ అమ్మవారు అండి. కింద కూడా గ్రీన్ పింక్ హ్యాంగ్ అవుతుంది. అలాగే బ్యాక్ సైడ్ అయితే చేంజ్ లుక్ వచ్చింది. అలాగే సైడ్ హోల్స్ కూడా ఉన్నాయండి. దీనికి పాలిష్ అయితే మెహందీ పాలిష్ వస్తుంది. బ్యాక్ సైడ్ ఇయర్ రింగ్స్కి పుష్ బ్యాక్ ఉన్నాయండి. దీని ప్రైస్ వచ్చి 1200 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 1200 ఫ్రీ షిప్పింగ్ అండి. Thank you అండి.